శుక్రవారం పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు పంచాయతీరాజ్ మరియు ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో మంజూరైన రోడ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. రాబోయే వేసవి దృష్ట్యా మంచినీటి సమస్యలు రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
ఉన్నది. కొంచెం నేషనల్ మీడియాను స్టేట్ మీడియా కూడా తీసుకొస్తున్నారు. ఆవిడ చాలా ఇంట్రెస్ట్ ఉంది.
మీరు మధ్యలో ఒక్కసారి విజిట్ చేసి
చేస్తారు, 2 3 రోజుల్లో. 2-3 రోజులు చేస్తారు. అయితే ఆ లోపల ఏంటంటే ఇక దీన్ని మొత్తం కాంపౌండ్ వాళ్ళు ఎట్లున్నది, గేట్స్ కూడా కలర్ వేయించాలి.
Colour sir, total compound wall colour, outside inside gate కూడా కలర్ ఇంకా చేయలేదు.
రెండోది అంటే సునీత సీత మేడం గారు కలెక్టర్ గారితో మాట్లాడారు. మాట్లాడేసి 4th నాడు పోస్ట్ పోన్ చేసినారు.
ఓకే సార్.
ఎందుకంటే ఆవిడ కొంచెం హై లెవెల్లో చేయాలి అని ఒక ఆలోచనలో ఉన్నది. కొంచెం నేషనల్ మీడియాను స్టేట్ మీడియా కూడా తీసుకొస్తున్నారు. ఆవిడ చాలా ఇంట్రెస్ట్ ఉంది.
మీరు మధ్యలో ఒక్కసారి విజిట్ చేసి
చేస్తారు, 2-3 రోజుల్లో. 2-3 రోజుల్లో చేస్తారు. అయితే ఆ లోపల ఏంటంటే ఇక దీన్ని మొత్తం కాంపౌండ్ వాళ్ళు ఎట్లున్నది, గేట్స్ కూడా కలర్ వేయించాలి.
Colour sir, total compound wall colour, outside inside gate కూడా కలర్ ఇంకా చేయలేదు.